Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి టెట్కు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో అయితే ఆంధ్రప్రభ పేపర్లో అయితే రావడం అయితే జరిగిందనమాట. సో దీని గురించి చూద్దాము. TET వెయ్యాలా వద్దా అంటూ మనకిచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ TET నోటిఫికేషన్ జారీపై ప్రభుత్వంలో సందిగ్ధత. ఈరోజు కేబినెట్లో నోటిఫికేషన్ జారీపై నిర్ణయం తీసుకునే అవకాశం. మరోసారి TET నిర్వహించాలని అభ్యర్థుల నుంచి వస్తున్న డిమాండ్. ఒకవేళ TET నిర్వహిస్తే ఆలస్యం కానున్న డిఎస్సి అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారు. దీని గురించి చూద్దాం. TET టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ నోటిఫికేషన్ను మరోసారి వేయాలా వద్దా అన్న సందిగ్ధంలో విద్యాశాఖ ఉంది. నేడు జరిగే కేబినెట్ సమావేశంలో దీనిపై చర్చించి ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. బిఎడ్, డిఎడ్ అభ్యర్థుల నుంచి మాత్రం మరోసారి TET నిర్వహించాలనే డిమాండ్ పెద్ద ఎత్తున ఉంది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినాక గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులతో వేసిన డిఎస్సి నోటిఫికేషన్ను రద్దు చేసి వాటికి అదనంగా మరో నాలుగు వేల ఇరవై ఏడు పోస్టులు కలిపి మొత్తం పదకొండు వేల అరవై రెండు పోస్టులకు కొత్త డిఎస్సి నోటిఫికేషన్ను జారీ చేసిన విషయం తెలిసిందే. పోస్టులు అధికంగా ఉన్న నేపథ్యంలో TET నోటిఫికేషన్ వేసి డిఎస్సి పరీక్షలు నిర్వహించాలనే డిమాండ్ TET అర్హత సాధించని అభ్యర్థుల నుంచి పెద్ద ఎత్తున వస్తోంది. అయితే ఈ క్రమంలోనే మరోసారి TET వేసి డిఎస్సి పరీక్షను నిర్వహించే అంశాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఇందులో భాగంగానే ఈరోజు జరిగే కేబినెట్ సమావేశంలో TET నోటిఫికేషన్ జారీ TET నోటిఫికేషన్ జారీ సాధ్యాసాధ్యాలపై కీలక నిర్ణయం తీసుకోనున్నారు. డిఎస్సికి దరఖాస్తు చేసుకోవాలంటే బిఎడ్, డిఎడ్తో పాటు టెట్లోనూ ఆయా అభ్యర్థులు అర్హత సాధించాల్సి ఉంటుంది. అయితే ఇప్పటి వరకు టెట్లో అర్హత పొందని వారు మొత్తం ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల మంది వరకు ఉంటారు. వీరిలో పేపర్ వన్ ఎస్జిటిలో అర్హత సాధించని వారు ముప్పై వేల నుంచి నలభై వేల వరకు ఉంటే, పేపర్ టూ ఎస్ఏలో డెబ్బై వేల నుంచి ఎనభై వేల వరకు ఉంటారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి అదేవిధంగా వీరు కాకుండా ఇప్పటి వరకు అసలు TET రాయని వారు మరో ముప్పై వేల వరకు ఉంటారు. TET ఇప్పటి వరకు అర్హత పొందిన వారు మూడు లక్షల మంది వరకు ఉన్నారు.
అయితే గత ప్రభుత్వం గత ఏడాది సెప్టెంబర్లో TET నిర్వహించింది. నిర్వహించి కూడా ఆరు నెలలు అవుతోంది. ప్రతి ఏడాది రెండుసార్లు లేదా ఒకసారి TET నిర్వహించాలనే నిబంధన ఉంది. అయితే గత టెట్లో కేవలం పది శాతం మంది మాత్రమే అభ్యర్థులు ఉత్తీర్ణులయ్యారు. బిఎడ్, డిఎడ్ పాస్ అయిన వారు సుమారు ఏడు లక్షల మంది ఉన్నారు. కానీ వీరిలో TET పాస్ అయిన వారు కేవలం మూడు లక్షల మంది మాత్రమే ఉన్నారు. గత డిఎస్సి నోటిఫికేషన్లో తక్కువ పోస్టులు ఉన్న కారణంగా చాలామంది అప్పట్లో TET రాయలేదు. బిఎడ్, డిఎడ్ అర్హత ఉన్నవారు ఇప్పుడు TET వేసి డిఎస్సి పరీక్షను నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. నలభై ఐదు రోజుల్లో టెట్ను పూర్తి చేసి అప్పుడు డిఎస్సికి వెళ్ళాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం డిఎస్సి నోటిఫికేషన్కు దరఖాస్తు ప్రక్రియ ఈ నెల నాలుగవ తేదీ నుంచి ప్రారంభమైంది. అయితే డిఎస్సి పరీక్ష షెడ్యూల్ ఇంకా ఖరారు కాకపోవడంతో ఈలోపు TET వేయాలనే అభ్యర్థులు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నారు. టీచర్లకు పదోన్నతులు ఇవ్వాలంటే కూడా ఎలాగో TET పరీక్షను నిర్వహించాల్సిందే. అయితే ఈ క్రమంలో ఇప్పుడు TET నోటిఫికేషన్ జారీ చేయడం ద్వారా అటు TET అభ్యర్థులకు ఇటు టీచర్లకు ఉపయోగకరంగా ఉంటుందని అభ్యర్థులు అంటున్నారు. మరోవైపు ప్రభుత్వం TET నిర్వహిస్తే డిఎస్సి ప్రక్రియ డిఎస్సి ప్రక్రియ ఆలస్యం అవుతోంది. నాలుగైదు రోజుల్లో పార్లమెంట్ ఎన్నికలకు షెడ్యూల్ రానున్న నేపథ్యంలో ఇప్పుడు TET నోటిఫికేషన్ వేస్తే మేలో TET పరీక్ష నిర్వహించాల్సి ఉంటుంది. విద్యాశాఖ ప్రకటించినట్లుగా జూన్ జూలైలో డిఎస్సి నిర్వహించే పరిస్థితి ఉండకపోవడంతో డిఎస్సిని ఇక సెప్టెంబర్ లేదా అక్టోబర్లో నిర్వహించాల్సి ఉంటుంది. అప్పుడు group one, group two, group three పరీక్షలు ఆటంకంగా మారనున్నాయి. TET వేయడంతో ముందస్తు ముందస్తు ప్రకటించిన షెడ్యూల్కు డిఎస్సి ఆలస్యం కానుంది అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ TET నిర్వహించాలని కమిషనర్ కార్యాలయం ముట్టడి అంటూ కూడా ఇచ్చారనమాట. TET వేసి టీచర్ పోస్టులు ఇరవై నాలుగు వేలకు పెంచాలని లక్డీకపూల్లోని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ కార్యాలయాన్ని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య ఆధ్వర్యంలో అభ్యర్థులు ముట్టడికి యత్నించారు. TET పాస్ కాకుండా టీచర్ పోస్టులకు అర్హులు కారు. పక్క రాష్ట్రాలైన కర్ణాటక, ఛత్తీస్గఢ్, ఏపీలో డిఎస్సితో పాటు TET వేశారని, మన రాష్ట్రంలో TET వేయడానికి ప్రభుత్వానికి గల అభ్యంతరాలు ఏమిటని ఆర్ కృష్ణయ్య ప్రశ్నించారు. గత ఏడాదిలో నిర్వహించిన టెట్లో తొంభై శాతం మంది అభ్యర్థులు ఫెయిల్ అయ్యారని పేర్కొన్నారు. ముట్టడి కార్యక్రమంలో నాయకులు గుజ్జ కృష్ణ, నీలం వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. TET వెయ్యాలా వద్దా అంటూ రావడం జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లలో తప్పకుండా తెలియచేయండి. Thank you.